మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సెక్రటరీ ఆధ్వర్యంలో గ్రామ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ గ్రామ సభలో చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని పలు కాలనీలలో ఉన్న నీటి సమస్య గురించి కాలనీ సభ్యులు గ్రామ సభలో సెక్రటరీకి తెలియపరిచారు. కాలనీలో ఉన్న మ్యాన్ హోల్స్ మూతలు లేక ఉండటంతో దోమల బెడద ఎక్కువైందని, దోమల కొరకు ఫాగ్ మిషన్ల ద్వారా మరియు దోమల మందు కొట్టించాలని తెలియపరిచారు. గ్రామంలోని సమస్యలపై సానుకూలంగా స్పందించిన సెక్రటరీ అన్ని సమస్యలను అంచెలంచెలుగా పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, గ్రామ పంచాయతీ మాజీ పాలకవర్గ సభ్యులు, కాలనీల నుండి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సిబ్బంది అలవాటు మార్చుకుంటేనే మంచిది. నేనైతే ఇక్కడ ఎక్స్క్యూజ్ చేయను, ఎవరు కూడా ఆఫీసర్లు అయితే మిమ్మల్ని ఎవరు ఎక్స్క్యూజ్ చేయరు. పని అయితే జరగట్లేదు, అది వంద శాతం వాస్తవం. పని జరగట్లేదని ఆలోచన కొద్దే మనం
నోటీసు లేదు, సోకాజ్ నోటీస్ పక్కకు పెట్టాడు పని చేయకపోతే.
టీములు డివైడ్ చేసామండి. ఇప్పుడు ఏ కాలనీకి ఏ రోజు అని చెప్పి ఊళ్ళలో కూడా మేము ఫ్లెక్సీ తప్పియడం కానీ లేదా ఏదో వాల్ రైటింగ్ చేయడం కానీ చేస్తాం, ఏ రోజు ఎక్కడ వస్తారు అని చెప్పి. మీ గ్రూప్లలో కూడా ఇది పెడతాం. సోమవారం ఎవరు ఉంటారు చెప్తాను, ఒక్క నిమిషం. అందుకే ముగ్గురు నలుగురు మనుషుల్ని డివైడ్ చేసినాం మేము, టీములు వైజ్ డివైడ్ చేసినాము, ఏ కాలనీకి ఏ రోజు పోతారని. ఒక్కొక్క కాలనీ రెండు రోజుల తర్వాత కానీ ఆల్టర్నేట్ డే కానీ వస్తారు ఖచ్చితంగా. ప్రతిరోజు అయితే చేయరు ఎవరు. అట్లా డివైడ్ చేసి మేము ఒకసారి ప్రయత్నంలో చూసాము ప్రయత్నపూర్వకంగా. ఇది కూడా కాకపోతే సిబ్బంది నిర్లక్ష్యం హండ్రెడ్ పర్సెంట్ తెలుసు.
చూడండి మహేష్ ఎంత మంచిగా చేస్తాడు చూడండి.
మీరు
ఇక్కడ మాన్యువల్ అన్నీ చేయించండి సార్, ఎందుకంటే చాలా ప్రాబ్లం.
విలేజ్ మొత్తం
మాన్యువల్ ఓపెన్ ఉంటే బాగా రోడ్డు మీద నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ దోమలు ఒకటి బాగా బెడద అయిపోయింది. దోమలకు మీరు పాలక వర్గం పోయినప్పుడు అసలు ఇంతవరకు దోమల మందు ఒక రోజు కూడా కొట్టిన దాఖలాలు లేవు. ఒరేముల గ్రామ పంచాయతీలో పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ కొడుతున్నారు. మన గ్రామ పంచాయతీకి ఏమైంది సార్ దోమల మందు కొట్టడానికి?
మనము సిబ్బందితో కొట్టిద్దామని ఆలోచించినాము.
మరి వాళ్ళ సిబ్బంది కొడుతున్నారు, మరి మన సిబ్బందికి అంతా మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా? వాళ్ళు ఎందుకంటలేరు మీ మాట? మీ మాట ఎందుకంటలేరు సార్? వాళ్ళు పని చేయకపోతే పక్కకు పెట్టండి వర్కర్స్ను. చూ మేము వాళ్ళ ఫోటో పెడతాం, వాళ్ళు ఎప్పుడెప్పుడు కొడుతున్నారు. వాళ్ళు మంచిగా వచ్చి పోగొట్టుకుంటూ పోతున్నారు. మన వాళ్ళు చేయమంటే నేను రిక్షా లేదు, అది లేదు, ఇది లేదు అంటారు. చంద్రబాబు ఫోన్ చేస్తేనేమో రెస్పాన్స్ కరెక్ట్ ఇవ్వడు. మీరు ఎక్కడ మీరు వర్కర్స్ కానీ క్లర్క్లను కానీ మీరు మీ ఆ చేతులకు తీసుకొచ్చి వాళ్ళ ఒక వ్యవస్థను సిస్టమ్ ప్రకారం చేయండి, భయం ఉంటాడు చేయండి. ఇప్పుడు మన ఆయన ఉన్నాడు కదా మహేష్, మహేష్ మాత్రమే క్లీనింగ్ బాగా చేస్తున్నాడు.
ఎక్కడ చూడు, నేను చూస్తున్నాను ఆయన ఉన్న రోడ్డు ఎక్కడ మంచి క్లీనింగ్ చేపిస్తున్నాడు. మిగతా సూపర్వైజర్ క్లీనింగే లేదు, వాళ్ళని పట్టించుకోరు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
ఎక్కడ కొట్టిరు చూపించండి మీరు. ఏడా కొట్టలేదు. భయంకరంగా దోమలు కరుస్తున్నాయి భయంకరంగా. ఏమైనా ఆరు నెలల క్రితం సార్, ఇగో సార్ సెక్రటరీ ఆరు నెలల క్రితం ఎప్పుడో సార్ కొట్టిండు. అది ఇట్లా మళ్ళీ చూసిన వాడు ఉంది. అది దోమల మీద ఆడు ఉంది.
ఇప్పుడు చౌ- చౌదరిగూడ ఈ రోడ్డు కొండ అందరి ఇళ్ళ కనెక్షన్ అయినాయి సార్. అక్కడ కిందికి ఎక్కుతారు, పైకి ఎక్కుతారు. ఆ, మన వాటర్ మ్యాన్ పిలిచి ఎవరెవరు మొత్తం ఎందుకంటే
మంచినీళ్ళ సమస్య అన్న, మంచినీళ్ళ సమస్య, బోర్ బోర్ సమస్య కాదు.
లేదన్నా, ఇప్పుడు ఆ ఇళ్ళ డబల్ ట్రిపుల్ పెడుతున్నారు. బాగా ఇళ్ళ అలా వాటర్ ఎవరున్నారు?
ఫోటోలు తీసుకురా బాబు.
ట్యాంక్ ఓపెన్ అయినాక.
ఒక్క నిమిషం, ఒక్క వినయ్, ఓ వినయ్, ఒక్క నిమిషం ఆగు. హలో, ఒక్క నిమిషం ఆగు. ఆ భాస్కర్, నీళ్ళు ఎందుకు వస్తలేవు మన చదవడంలో? కాదు, మన చదవడం పాత విలేజ్ ఉంది కదా, ఎందుకు వస్తలేవు నీళ్ళు? మన ఊరు అందరూ ఇప్పుడు వచ్చారు. కృష్ణ వాటర్ నీళ్ళు బజార్లో ఉన్నాయి, మన ఇంట్లో కూడా నీళ్ళు లేవు. ఎందుకు వస్తలేవు అని అడుగుతున్నా నీళ్ళు. రాత్రి రాత్రి రాకనే ఇప్పుడు యాభై మంది వచ్చారు. ఇప్పుడు ఏడున్నావు? హలో, ఏడున్నావు ఇప్పుడు? ఏడున్నావు? ఇంటికాడున్నావు.